కొన్ని అధ్యయనాలు సూచిస్తున్నట్లు శీతల పానీయాలు అధికంగా తీసుకునే వారిలో రక్తపోటు మరియు చెడు కొలెస్ట్రాల్ స్థాయిలు పెరిగే అవకాశం ఉంది. ఇవి గుండె ఆరోగ్యానికి హానికరమైనవి. కూల్ డ్రింక్స్లోని చక్కెర మరియు ఇతర పదార్థాలు రక్తనాళాలలో వాపును ప్రేరేపించవచ్చని పరిశోధనలు సూచిస్తున్నాయి. ఇది రక్తనాళాలు గట్టిపడడానికి దారితీస్తుంది. తద్వారా గుండె జబ్బుల ప్రమాదం పెరుగుతుంది. కాబట్టి గుండె ఆరోగ్యాన్ని కాపాడుకోవాలంటే శీతల పానీయాల వినియోగాన్ని తగ్గించాలి లేదా పూర్తిగా మానేయాలి. వాటికి బదులుగా సాదా నీరు, కొబ్బరి నీరు, నిమ్మరసం, మజ్జిగ వంటి ఆరోగ్యకరమైన పానీయాలను ఎంచుకోవాలి. తాజా పండ్ల రసాలు తక్కువ పరిమాణంలో తీసుకోవచ్చు. శీతల పానీయాలు కేవలం తాత్కాలిక ఉపశమనం మాత్రమే కాదు, దీర్ఘకాలంలో గుండె ఆరోగ్యానికి ప్రమాదకరమైనవి అని గుర్తించాలి.